భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో భక్తులు సమర్పించిన శుద్ధమైన మొక్కు వస్త్రాల స్థానంలో బయట షాపుల్లో కొనుగోలు చేసిన చీరలు, పంచెలు, శాల్వలను విక్రయానికి తెస్తూ ఓ కాంట్రాక్టర్ బయటపడ్డారు. ప్రతి సంవత్సరం జరిగే స్వామివారి వస్త్రాల వేలంపాటలో ఈసారి 50 లక్షల కాంట్రాక్టు పొందిన వ్యక్తి భక్తులు సమర్పించే పవిత్ర వస్త్రాలకు బదులుగా తక్కువ ధరకు బయట దుకాణాల్లో కొనుగోలు చేసిన 3 చీరలు, 7 పంచెలు, 2 శాల్వలను బిల్లులు లేకుండా ఆలయ విక్రయ కౌంటర్కు తీసుకువస్తుండగా ఎస్పీఎఫ్ సిబ్బంది అనుమానంతో ఆపి తనిఖీ చేశారు. విచారణలో అవి బయట షాపులో కొనుగోలు చేసిన వస్త్రాలేనని తేలడంతో ఎస్పీఎఫ్ ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. ఈ ఘటనపై స్పందించిన ఆలయ వివో దామోదర్ రావు, అవును విషయం నిజమే, విచారణ జరుగుతుంది, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. దేవస్థాన వస్త్రాలపై అక్రమాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు భక్తుల్లో ఆగ్రహం రేకెత్తిస్తున్నాయి.
జై శ్రీరామ్. శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు వారి సామాన్ని పెట్టుకోవాలని క్యూలైన్ ద్వారా ద్వారం నుండి.
ఇక్కడ తీయొచ్చు, బయట ఏం కాదు.
నేనేం చేస్తాను? బిల్లు చేస్తాను, రెడీ చేసి పెట్టి బిల్లు వెరిఫై చేస్తామని చేస్తారు. ఇవన్నీ నేనేం చేయాలి?
కాదు, తీనా తీస్తే బెటర్ కదా భయ్యా. మళ్ళీ ఇది వీడు ఇది లేకుండా.
జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం భద్రాచలం దేవస్థానంలో సుమారు ఉదయం 6 గంటల ఆ ప్రాంతంలో మనకి ఆ వస్త్రాల కౌంటర్ దగ్గర మనకు సుమారు ఒక 15 జతల వస్త్రాలు మనకు అనుమానాస్పదంగా వచ్చిన వాటిని మన ఎస్పీఎఫ్ సిబ్బంది గుర్తించడం జరిగింది. మరి దానికి సంబంధించి వాటి మీద అక్కడ భక్తులు ఉన్నటువంటి పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇవి మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. మరి వాటిని మేము అనుమానాస్పదంగా గుర్తించి దాని మీద మా ఏఈఓ సూపరింటెండెంట్ వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి అవి వాస్తవంగా మనం చూస్తే అవి భక్తులు ఇచ్చినవిగా లేవు. కాబట్టి ఇది దీని మీద మరి సంబంధిత వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
సార్, ఇదే కాంట్రాక్టర్ గతంలో అంటే వాటిని అంటే కావాలని జరగలేదని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. మళ్ళీ తర్వాత 10-15 రోజులకు మళ్ళీ అతనికి ₹1,00,000 ఫైన్ వేశారు. ఫస్ట్ ఏమో పొరపాటున జరిగిందని చెప్పి చెప్పారు, అంటే మీరు రికార్డెడ్గా ఉంటుంది. తర్వాత అతన్ని పిలిచి ₹1,00,000 ఫైన్ వేయడం కూడా జరిగింది ఇదే కాంట్రాక్టర్. మరి ఇతనిపై వరుసగా ఇట్లా వస్తున్నాయి దీన్ని
ఒకసారి మీ గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ను కూడా మళ్ళీ ఒకసారి వాటిని బేరీజ్ వేసుకొని మరి దీంట్లో మరి మళ్ళీ వాళ్ళ పాత్ర ఉంటే కనుక ఈసారి మనం వారి మీద తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇతను ఒక్కడే చేస్తున్నాడా కాంట్రాక్ట్? ఇతనికి అంటే కొంతమంది సిబ్బంది అంటే భద్రతా సిబ్బంది మీద కూడా అనుమానాలు ఉన్నాయి. అటువంటి ఏమైనా అంటే ఒక్కడే చేస్తుంటే ఇంకెవరైనా దేవస్థానం సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
ఓకే, దాని మీద కూడా మేము దీన్ని కూడా ఒకసారి మన లోకల్ పోలీసు కూడా లెటర్ పెట్టేసి కంప్లైంట్ లాగా ఇచ్చేసి దాని మీద కూడా విచారణ చేయించి ఇది ఎవరైనా బయట ఎవరైనా వాళ్ళకి సహకరిస్తున్నారా మా టెంపుల్ సిబ్బంది, వాళ్ళను కూడా అట్లాంటిది ఏదైనా విచారణలో వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి విచారణ ప్రకారంగా వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది సార్? ఏమైనా రద్దు చేసాం?
అది మనం దానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ప్రకారంగా మనకు ఏదైతే మనకు ఆక్షన్ రూల్స్ ఉంటాయో దాని ప్రకారంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.